Hi friends, APDSC grand test 2 సంబంధించి పార్ట్ 7/7 ఇది last part. Psychology plus perspective మొత్తంగా 24 బిట్లు 12 మార్కులు. డిఎస్సి పరీక్షకి నెలలు కాస్త వారాలు అయ్యాయి, వారాలు కాస్త రోజులు దగ్గరకు వస్తున్నాయి. ఇంకా కొద్ది రోజుల్లోనే మన పరీక్ష కాబట్టి రివిజన్ మొదలు పెట్టండి. ఆరోగ్యం కూడా జాగ్రత్తగా ఉంచుకోండి. ఇక మనం పెర్స్పెక్టివ్ బిట్లు ముందు చూద్దాం. ఒకటవది స్టెమ్, STEM stem విస్తరణ రూపంలో ఈ అనగా, STEM stem విస్తరణ రూపంలో ఈ అనగా ఆన్సర్ ఆప్షన్ 4 ఇంజనీరింగ్. STEM అంటే science, technology, engineering and mathematics. రెండవది, సామాజిక కట్టుబాట్లతో కాకుండా వ్యక్తిని తన సహజ వాతావరణంలో అభివృద్ధి చెందనిస్తే అప్పుడు సమాజ అభివృద్ధికి తోడ్పడతాడు అని చెప్పినది. సామాజిక కట్టుబాట్లతో కాకుండా వ్యక్తిని తన సహజ వాతావరణంలో అభివృద్ధి చెందనిస్తే అప్పుడు సమాజ అభివృద్ధికి తోడ్పడతాడు అని చెప్పినది. Answer option 3 Rousseau. Rousseau ఇచ్చిన గొప్ప నిర్వచనం ఇది, సమాజ అభివృద్ధికి ఒక వ్యక్తి తోడ్పడే విధానం గురించి. నెక్స్ట్ బిట్ మూడవది, NEP 2020 భారత కేంద్ర మంత్రివర్గం ఆమోదించిన తేదీ. NEP 2020ని భారత కేంద్ర మంత్రివర్గం ఆమోదించిన తేదీ. Answer option 1 July 29, 2020. 29 July 2020న భారత కేంద్ర మంత్రివర్గం NEP 2020ని ఆమోదించడం జరిగింది. నాలుగవది, ఆర్టీఐలో గల షెడ్యూళ్లు, అధ్యాయాలు, సెక్షన్లు వరుసగా. ఆర్టీఐలో గల షెడ్యూళ్లు, అధ్యాయాలు, సెక్షన్లు వరుసగా. ఆన్సర్ ఆప్షన్ 3 2 షెడ్యూళ్లు, 6 అధ్యాయాలు, 31 సెక్షన్లు. రైట్ టు ఇన్ఫర్మేషన్ సమాచార హక్కు చట్టంలో 2 షెడ్యూళ్లు, 6 అధ్యాయాలు, 31 సెక్షన్లు ఉన్నాయి. ఐదవది, NCF 2005 ప్రకారం క్రింది వానిలో 100 మార్కులకు వచ్చిన మార్కులు దాని గ్రేడుతో తప్పుగా ఉన్నది ఏది? NCF 2005 ప్రకారం క్రింది వానిలో 100 మార్కులకు వచ్చిన మార్కులు దాని గ్రేడుతో తప్పుగా ఉన్నది ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 50 B+ అనేది తప్పు. 50 మార్కులు అంటే బి గ్రేడ్ రావాలి. 90 మార్కులకి ఏ, 40కి సి, 95కి ఏ ప్లస్, ఈ మూడు సరిపోయాయి. 50కి బి రావాలి. 51 నుంచి 70 వరకు బి ప్లస్ వస్తుంది కాబట్టి ఇది తప్పు. ఆరవది, ప్రతిభావంతులు విద్యా కార్యక్రమాల లబ్ధిని వేగంగా పొందడం క్రింది ఏ విద్యా కార్యక్రమం అవుతుంది? ప్రతిభావంతులు విద్యా కార్యక్రమాల లబ్ధిని వేగంగా పొందడం ఏ విద్యా కార్యక్రమం అవుతుంది? ఆన్సర్ ఆప్షన్ 1 త్వరితము, దీన్నే ఉచ్చగతి అని కూడా అంటారు. అంటే 5 సంవత్సరాలు నిండక ముందే 1వ తరగతిలో జాయిన్ చేయడం. అలా ఇలాంటివన్నీ కూడా ప్రతిభావంతులకు విద్యా కార్యక్రమాల లబ్ధిని వేగంగా పొందే కార్యక్రమం అవుతుంది. దీనినే త్వరితము లేదా ఉచ్చగతి అని అంటారు. ఏడవది, ఐఏఎస్ఈలు ఎవరి లేదా ఏ కమిటీ సూచనల ప్రకారం స్థాపించబడ్డాయి? ఐఏఎస్ఈలు ఎవరు లేదా ఏ కమిటీ సూచనల ప్రకారం స్థాపించబడ్డాయి? Answer option 2 Kothari committee. Kothari committee సూచనల ప్రకారం ఐఏఎస్ఈలు స్థాపించబడ్డాయి. లాస్ట్ ఎనిమిదవది, పిఐఈలో త్రిపీఠకాలు ఎవరి బోధనలు? త్రిపీఠకాలు ఎవరి బోధనలు?
ఆన్సర్ ఆప్షన్ 2 బుద్ధుడు. బుద్ధుడి గారి బోధనలనే త్రిపీఠకాలు అంటారు. త్రిరత్నాలు అయితే జైన మతం, అలాగే బుద్ధుడి బోధనలను ఆర్య సత్యాలని కూడా అంటారు. ఇప్పుడు వరకు మనం పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలు చూసాం, 8 బిట్లు, ఒక డిఎస్సి గ్రాండ్ టెస్ట్వి. అలాగే ఇప్పుడు సైకాలజీ 16 బిట్లు 8 మార్కులకు చూద్దాం. ఒకటవది, క్రింది ఏ నమూనాలో నియంత్రణ సమూహం కూడా ప్రయోగ సమూహంగా మారుతుంది? క్రింది ఏ నమూనాలో నియంత్రణ సమూహం కూడా ప్రయోగ సమూహంగా మారుతుంది? ఆన్సర్ ఆప్షన్ 2 భ్రమణ సమూహాల నమూనా. భ్రమణ సమూహాల నమూనా పేరులోనే ఉంది, భ్రమణం అవుతూ ఉంటుంది. ఇందులో ఒక సమూహం నియంత్రణ సమూహము, అలాగే ప్రయోగ సమూహానికి కూడా గురవుతుంది. అదే భ్రమణ సమూహాల నమూనా యొక్క ప్రత్యేకత. నియంత్రణ సమూహమే ప్రయోగ సమూహంగా కూడా మారే నమూనా ఏది అంటే భ్రమణ సమూహాల నమూనా. రెండవది, వినయ్ అనే శిశువు ఏదైనా వస్తువు పట్టుకోవాలి అంటే మొదట మొత్తం చేయి ఉపయోగిస్తాడు, ఆ తర్వాత చేతి వేళ్లతో పట్టుకుంటాడు, ఇంకా సూక్ష్మమైన చర్యలు తరువాత జరుగుతాయి అని చెప్పే వికాస నియమం ఏది? వినయ్ అనే శిశువు ఏదైనా వస్తువు పట్టుకోవాలి అంటే మొదట మొత్తం చేయి ఉపయోగిస్తాడు, తర్వాత చేతి వేళ్లతో పట్టుకుంటాడు, ఇంకా సూక్ష్మమైన చర్యలు తరువాత జరుగుతాయని చెప్పే వికాస నియమం ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 వికాసం సాధారణ దిశ నుండి నిర్దిష్ట దిశగా సాగుతుంది అనే నియమాన్ని పోలి ఉంటుంది. మూడవది, ఎలిజబెత్ హార్లాక్ ప్రకారం పుట్టుక నుండి 2 నెలలు ఉండే దశ. ఎలిజబెత్ హార్లాక్ ప్రకారం పుట్టుక నుండి 2 నెలలు ఉండే దశ ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 ఏది కాదు. ఎందుకంటే నవజాత శిశు దశ 0 నుంచి అంటే పుట్టిన నుంచి 2 వారాలు ఉంటుంది. శైశవ దశ 2 వారాల నుంచి 2 నెలలు ఉంటుంది. కాబట్టి ఇచ్చిన దాంట్లో పుట్టుక నుంచి 2 నెలలు అనేది ఏ దశలో కూడా ఉండదు. ఆన్సర్ ఆప్షన్ 4 ఏది కాదు. నాలుగవది, 1 నుంచి 9 వరకు వరుస అంకెలు ఫోన్ కీబోర్డ్లో రోజు టైప్ చేసే అబ్బాయికి జంబ్లింగ్ కీబోర్డ్ ప్రత్యక్షమైనప్పుడు 1 టైపు చేయడానికి మొదటి నెంబర్ దగ్గరికి ఫింగర్ వెళ్ళడాన్ని చెప్పే అభ్యసన సిద్ధాంతం. 1 నుంచి 9 వరకు వరుస అంకెలు ఫోన్ కీబోర్డ్లో రోజు టైప్ చేసే అబ్బాయికి జంబ్లింగ్ కీబోర్డ్ ప్రత్యక్షమైనప్పుడు 1 టైప్ చేయడానికి మొదటి నెంబర్ దగ్గరికి ఫింగర్ వెళ్ళడాన్ని చెప్పే అభ్యసన సిద్ధాంతం ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం. అంటే ఒక పని బాగా అలవాటు అయిపోతుంది, సో కొత్తగా ఏదైనా మనం చేస్తే అలవాటైపోయిన పనే చేస్తారు ఇక్కడ. కాబట్టి ఇది శాస్త్రీయ నిబంధన సిద్ధాంతానికి సంబంధించిన ఒక అప్లికేషన్ బిట్. ఆరవది, శిశువు ఏ నెలల లేదా సంవత్సరాల మధ్యలో సంప్రదాయంగా ఇంగితాలను ఉపయోగిస్తాడు? శిశువు ఏ నెలల లేదా సంవత్సరాల మధ్యలో సంప్రదాయ ఇంగితాలను ఉపయోగిస్తాడు? ఆన్సర్ ఆప్షన్ 3 9 నుంచి 12 నెలలు. సాంప్రదాయ ఇంగితాలను ఉపయోగించే వయసు 9 నుంచి 12 నెలలు. ఆరవది, కాగ్నిటో ఏ భాషా పదము? కాగ్నిటో ఏ భాషా పదము? ఆన్సర్ ఆప్షన్ 2 లాటిన్ భాషా పదము. కాగ్నిటో అనేది లాటిన్ భాషా పదము. ఏడవది, ఒక పటంలో 4 త్రిభుజాలు 4 వృత్తాలు వేర్వేరుగా చూడగలగడం ఏ ప్రత్యక్ష వ్యవస్థాపన నియమం? ఒక పటంలో 4 త్రిభుజాలు 4 వృత్తాలు వేర్వేరుగా చూడగలగడం ఏ ప్రత్యక్ష వ్యవస్థాపన నియమం? ఆన్సర్ ఆప్షన్ 4 సామ్య నియమం. 2 4 ఉన్నప్పటికీ త్రిభుజాలు వృత్తాలు వేర్వేరుగా చూడగలగడం సామ్య నియమంకి ఉదాహరణ.
ఎనిమిదవది, క్రింది వాక్యాలు పరిశీలించి సమాధానం ఎన్నుకోండి. సమైక్య ఆలోచనలో సృజనాత్మకత తావుండదు. విభిన్న ఆలోచనకి సహజత్వం ఎక్కువ. సమైక్య విభిన్న ఆలోచనలు రెండు నిర్దేశిత ఆలోచనలే. ఆన్సర్ ఆప్షన్ 1, 1, 2, 3 సరైనవే. సమైక్య ఆలోచనలో ప్రజ్ఞ ఉంటుంది, సృజనాత్మకత తావుండదు. విభిన్న ఆలోచనకి సహజత్వం ఎక్కువ, సృజనాత్మకత ఉంటుంది. సమైక్య విభిన్న ఆలోచనలు రెండు కూడా నిర్దేశిత ఆలోచనలే. కాబట్టి 1, 2, 3 అన్నీ కూడా సరైన స్టేట్మెంట్లే. తొమ్మిదవది, ఒక వ్యక్తి తన సమస్య పరిష్కార మార్గము లేదా ఊహలను సరిపోల్చుకుంటాడు అనే అంశం తెలిపే వల్లాస్ యొక్క సృజనాత్మకత దశ ఏది? ఒక వ్యక్తి తన సమస్య పరిష్కార మార్గము లేదా ఊహలను సరిపోల్చుకుంటాడు అనే అంశం తెలిపే వల్లాస్ యొక్క సృజనాత్మకత దశ ఏది? ఆన్సర్ ఆప్షన్ 2, నిరూపణ దశ. నిరూపణ దశలో అంతర్లీనంగా సమస్య పరిష్కార మార్గాన్ని లేదా ఊహలను సరిపోల్చుకుంటాడు. ఇది వల్లాస్ యొక్క సృజనాత్మకత దశలు. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ 10వది, అత్యున్నత ప్రజ్ఞావంతుల ప్రజ్ఞాలబ్ధి ఎంత? అత్యున్నత ప్రజ్ఞావంతుల ప్రజ్ఞాలబ్ధి ఎంత? ఆన్సర్ ఆప్షన్ 2, 130 నుంచి 150. అత్యున్నత ప్రజ్ఞావంతులు 130 నుంచి 150. అదే ప్రతిభావంతులు అయితే 150 కంటే ఎక్కువ. ఇక్కడ అత్యున్నత ప్రజ్ఞావంతులు 130 నుంచి 150. 11వది, రావెన్స్ స్టాండర్డ్ ప్రోగ్రెసివ్ పరీక్ష దేనికి చెందును? రావెన్స్ స్టాండర్డ్ ప్రోగ్రెసివ్ పరీక్ష దేనికి చెందును? ఆన్సర్ ఆప్షన్ 4, సామూహిక శక్తి పరీక్ష. రావెన్స్ స్టాండర్డ్ ప్రోగ్రెసివ్ RPM అనేది సామూహికంగా శక్తి పరీక్ష. 12వది, Enquiry into Human Faculty and Its Development గ్రంథకర్త ఎవరు? Enquiry into Human Faculty and Its Development అనే గ్రంథకర్త ఎవరు? Answer option 1, Francis Galton. Enquiry into Human Faculty and Its Development గ్రంథకర్త ఫ్రాన్సిస్ గాల్టన్. 13వది, పియాజే ఇంద్రియ చాలక దశలో కనిపించే ముఖ్యమైన ప్రవర్తన లక్షణం ఏమని చెప్పాడు సమస్య పరిష్కారం కోసం? పియాజే ఇంద్రియ చాలక దశలో కనిపించే ముఖ్యమైన ప్రవర్తన లక్షణం ఏమని చెప్పాడు సమస్య పరిష్కారం కోసం? ఆన్సర్ ఆప్షన్ 2, యత్నదోష పద్ధతి కంటే అంతర్దృష్టి ఎక్కువ ఉపయోగిస్తారు. యత్నదోష పద్ధతి కంటే అంతర్దృష్టి ఎక్కువ ఉపయోగిస్తారని చెప్పారు పియాజే. ఇంద్రియ చాలక దశలో ముఖ్యమైన ప్రవర్తన లక్షణం అదని కూడా చెప్పడం జరిగింది. 14వది, అభ్యసనం సమర్థవంతంగా జరగాలంటే క్రింది వానిలో ఏది అవసరం? అభ్యసనం సమర్థవంతంగా జరగాలంటే క్రింది వానిలో ఏది అవసరం? ఆన్సర్ ఆప్షన్ 2, పరిపక్వత. పరిపక్వత సరిగ్గా ఉంటేనే అభ్యసనం సమర్థవంతంగా జరుగుతుంది. ఎంత ప్రేరణ సంసిద్ధత అవసరం ఉన్నప్పటికీ పరిపక్వత సమర్థవంతంగా ఉండాలి. 15వది, క్రింది వానిలో సరికానిది ఏది? క్రింది వానిలో సరికానిది. ఆన్సర్ ఆప్షన్ 2, స్మృతి ప్రక్రియలో చివరి సోపానం పునఃస్మరణ అనేది సరికాదు.
స్మృతి ప్రక్రియలో చివరి సోపానం పునఃస్మరణ అనేది సరికాదు. మిగతా రెండు కూడా సరిపోయాయి. పునఃస్మరణ కంటే గుర్తింపు తేలిక. స్మృతి ప్రక్రియలో మొదటి సోపానం అభ్యసనం. 16వ బిట్ లాస్ట్ది. వనరుల నమూనా గురించి సరైనవి ఏవి? ఇక్కడ ప్రత్యేక అవసరాలు గల పిల్లలను ప్రత్యేక పాఠశాలలో ఉంచి బోధిస్తారు. 8 నుంచి 10 మంది ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు ఒక ప్రత్యేక ఉపాధ్యాయుడు ఉంటాడు. ఆన్సర్ ఆప్షన్ 2 మాత్రమే. ఒకటోది సరికాదు. ఇక్కడ ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు ప్రత్యేక ఉపాధ్యాయుడు ఉంటాడు అనేది మాత్రమే సరైనది. ఒకటో స్టేట్మెంట్ సరికాదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. APDSC grand test 2 సంబంధించి సైకాలజీ ప్లస్ పర్స్పెక్టివ్ 24 బిట్లు. ఇందులో ఏదైనా మిస్టేక్ ఉంటే దాన్ని కామెంట్ రూపంలో పిన్ చేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you one and all.